ఒకడు ముందు వస్తాడు, ఏది పంతులు గారు మేక కుక్క పిల్లని పట్టుకెళ్తున్నామని అని అడుగుతాడు. ఎందుకంటే అది మేక పిల్ల అయితే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని దాటి ఇంకొకరు ముందుకెళ్తాడు. ఇంకొకడు వస్తాడు, మళ్ళీ ఏది పంతులు గారు నీకు పిచ్చి అయిన కుక్క పిల్లని పట్టుకెళ్తున్నావు అని అడుగుతాడు. అతను అనుమానంలో పడతాడు, కానీ కాదులే మేక కదని చెప్పి చూసుకొని మళ్ళీ ముందుకు వెళ్తా ఉంటాడు. ఇంకొకడు వచ్చి మళ్ళీ నేను కుక్క పిల్లని తీసుకెళ్తున్నావు పంతులు అంటాడు. అతని మీద అతనికి అనుమానం వచ్చింది. నాలుగో వాడు వస్తాడు, వచ్చి మళ్ళీ ఏంది పంతులు వచ్చి కుక్క పిల్లని తీసుకెళ్తున్నావు అంటే చీ జీవితం అని చెప్పి నేను పొరపాటు పడ్డాను, నా మతిపోయింది అనుకోని ఆయన కుక్క పిల్లలు వదిలేస్తే ఆ మేకను తీసుకెళ్లి కోసుకొని తింటారు. ఈ రాష్ట్రంలో ఈ జ్యోతి, ఈనాడు, ఈ TV5, ఈ chandrababu ముఠా మొత్తం, pawankalyan వీళ్ళందరూ కలిసి వాటాలు వేసుకొని ఈ రాష్ట్ర సొమ్ముని దోపిడీ చేస్తున్నారు. ఏది మన ప్రజల్ని మభ్యపెట్టి మన నాయకుడిని సరైనోడు కాదని మన చేతిలో ఉన్న మేకను అబద్ధం చెప్పి సరైనోడు కాదని మన అందరినీ 1కి 10 మంది నమ్మించి చెప్పంగా చెప్పంగా నమ్మి మన నాయకత్వాన్ని పోగొట్టుకుంటే ఇవాళ మన సొమ్ముని లూటి చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఇది అర్థం చేసుకోండి. ఈ ఆయన చెప్పే మాట నమ్మరని దానికి bjp ఆయన ఒక ఆయన, pawankalyan ఒక ఆయన, నేను గ్యారంటీ అని సంతకాలు పెట్టారు. మీ అందరూ గుర్తుందా? మన ఇళ్ళప్పుడు ఇచ్చిన వాటిలో వాళ్ళందరూ సంతకాలు పెట్టారు. నేను నెలకు 1500 ఆడబిడ్డకి ఇస్తాను, 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తాను, ఇద్దరు పిల్లలు పెట్టినా ముగ్గురు పిల్లలు పుట్టినా 15,000 కాడికి బడికి పోతే ఇస్తాను. చాలా హామీలు చెప్పారు కదా, హామీలు కూడా గుర్తు చేసుకోవాలంటే మనకు సిగ్గేస్తుంది. గ్యాస్ ఇస్తాను, ఆమె ఎన్ని గ్యాస్లు ఇచ్చాడు ఇప్పుడు 2 నెలల్లో? ఎన్నిసార్లు గ్యాస్ బండి ఉచితంగా వచ్చింది? ఒక్క బండి ఇచ్చారు, అటు ఒకటి ఇచ్చి ఇంకా అయిపోయిందని. తూతు మంత్ర వ్యవహారం మొత్తం ఇట్లాంటి ఇచ్చినట్టు ఈయనట్టు ఒక అబద్ధం చెప్పటం, మళ్ళీ మభ్య పెట్టడం. ఇటువంటి నాయకుడికి ప్రజలు మనం గుర్తెరిగి ఏ మాట మన కోసం, పేదల కోసం, ఎప్పుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తు కోసం ఆలోచిస్తారని దానికి నేను ఇందాక మీకు చెప్పింది, పిల్లలందరినీ చదివించాలనుకోవటం, అందరికీ వైద్యం కావాలనుకోవటం. మనకి ఇక్కడ ఆయన ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి చేశాడు కదా, 25 సంవత్సరాల నుంచి chandrababu నాయుడు ఏ రోజన్నా ఒక ఓడరేవు కట్టాడా? మన 4 ఓడరేవులు కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓడరేవులు వస్తే విదేశీ వ్యాపారాలు ఓడలన్నీ వస్తాయి, ఈ వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, సరుకు రవాణా మన దేశం నుంచి విదేశాలకు వెళ్తాయి. హార్బర్లు సముద్రం ఒడ్డున పెద్ద పెద్ద బోట్లు రావడానికి 10 హార్బర్లు.
ప్రైవేటీకరణ చేస్తూ దానికి వ్యతిరేకంగా ఈరోజు కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారికి, అదేవిధంగా నూతనంగా డివిజన్ అధ్యక్షుడిగా ఎన్నుకోబోతున్నటువంటి రాజేష్ గారికి, అదేవిధంగా ongole నియోజకవర్గ పరిశీలకులు వెంకటేశ్వర నాయుడు గారికి, మన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రాజీవ్ గారికి, జిల్లా స్టూడెంట్ గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5 ఏళ్ల పాలనలో మనకి ప్రతి ఇంటికి కూడా సచివాలయాల ద్వారా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి కూడా మనకేమి వేదిక మీదకి వారు ప్రసన్న, మేరీ, వాణి, సంజయ్ గారు రండి, పైకి రండి.
వస్తున్నారు.
రాజేష్ గారిని మన చుండూరు రవిబాబు గారు ఈ రోజు నుంచి బాధ్యతలు నియమించారు.
యాంప్లిఫైర్ ఫిట్ చేసి దానికి యాడ్ చేసుకో.
అన్నా నేను కూడా.
ఆయనే మెయిన్ వాటిని తీసి పెట్టాడు.